మీకు జామ చెట్టు ఉండేది, జామ చెట్టు కింద కూర్చుంటా, చుట్టూ రెండు దోతులు కడతా, లోపల కూర్చో. ఎందుకంటే ఆడవాళ్ళకు నీడ కావాలి కాబట్టి చుట్టూ రెండు దోతులు కట్టేస్తే వాళ్ళు లోపల వండుకుంటారు, నేను బయట. నీకంటే అదే ఇష్టం ఉంటే అట్లనే చేయి, లేదు ఈ కొడుకు మీద ప్రేమ ఉంటే ఇల్లు కట్టించు. మార్చి ఇరవై నాలుగు నాడు స్టార్ట్ చేసిన అక్టోబర్ పద్దె ఆగస్టు పద్దెనిమిది నాడు గృహప్రవేశం చేసిన ఇల్లు రెడీ అయిపోయింది. ఎట్లయిందో నాకు తెలియదు. ఊళ్ళో అందరూ అన్నారు, పంతులు యుద్ధ ప్రాతిపదికన ఇల్లు కడుతున్నాడు, ఓ ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అని. ఎక్కడి నుంచి వచ్చిందో నాకే తెలియదు. వరద వస్తున్నది, ఇల్లు కట్టేసి. ఒక దగ్గర పది రూపాయలు అప్పు చేసింది లేదు, ఒకరిని పోయి దేహి అని అడిగింది లేదు, కానీ డబ్బు వచ్చింది కట్టేసి. ఇలా ఆమెను నమ్ముకున్నట్టయితే, ఇది నా అనుభవంలో జరిగింది, నమ్ముకున్నట్టయితే ఆమె మనకు సేవలు చేస్తుంది. అలాగే varaahidhevi. కాబట్టి ఈ వారాహిదేవిని నిరంతరం చదువు మనం సేవ చేస్తూ ఉండాలి. రెండవది, తిరుపతికి వెళ్ళినప్పుడు ఎవరిని చూస్తాం ముందుగా? ఎవరి దర్శనం చేసుకుంటాం? వెంకటేశ్వర స్వామినేనా? తిరుపతికి వెళ్ళినప్పుడు మొట్టమొదట వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. వరాహస్వామిని ముందు దర్శనం చేసుకొని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అక్కడ వరాహస్వామి, ఇక్కడ varaahidhevi. ఆ వరాహస్వామి తిరుపతి నుంచి వరాహస్వామి నడుచుకుంటూ నాగారం వచ్చేటప్పటికి స్త్రీ రూపం అయిపోయి ఇక్కడ వారాహిదేవిగా మారిపోయినాడు. అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా మారాడు. ప్రసన్న సంతోషంతో నేను వచ్చి కూర్చుంటున్నాను రా నాగారంలో. ఇక్కడ కూడా ఆ వరాహస్వామి నాగారంలో వారాహి రూపకంగా వచ్చాడు. అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఇక్కడ మనకు కళ్యాణ వెంకటేశ్వర మూర్తిగా వచ్చాడు. కాబట్టి వారాహిదేవిని, వెంకటేశ్వర స్వామి గురించి అయితే ఎవరికి చెప్పవలసినటువంటి అవసరం ఏం లేదు. కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం, అన్ని కోరికలు తీర్చేవాడు, అన్ని పరీక్షలు పెట్టేటువంటి వాడు. రెండు దెబ్బలు కొడతాడు, తిండి పెడతాడు, నెత్తి మించి రెండు కొడతాడు. ఇది ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి అలాంటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ మాత్రం ప్రసన్నంగా వెంకటేశ్వర స్వామి సంతోషకర ప్రసన్నము, సంతోషేతి ప్రసన్న, ప్రసన్నకరమైనటువంటి ఒక ముఖముతో ప్రసన్నంగా ఉండి ఎప్పుడూ చిరునవ్వుతో మనను ఆనందింపజేసేటువంటి వాడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి. కోరుకోగానే వరములు ఇచ్చేటువంటి వాడు. ఇక్కడ కోరుకోగానే కష్టాలు తీర్చేటువంటిది varaahidhevi అయితే, కోరుకున్న వరములు వచ్చేటువంటి వాడు వెంకటేశ్వరుడు. తిరుపతికి వెళ్ళి ఎలా అయితే ముందు వరాహస్వామిని దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వరుని దర్శనం చేసుకుంటున్నామో, అలాగే ఇక్కడ కూడా ముందు వారాహిదేవిని నమస్కారం చేసుకొని, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత శివ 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 కుటుంబము, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప. ఈ అయ్యప్ప ఎప్పుడు పుట్టారు? అందరూ రకరకాల కథలు చెప్తారు. అయ్యప్ప కృతయుగంలో పుట్టాడు, ఇప్పుడు కాదు అప్పుడు కాదు. ఇదే లలితా త్రిపుర సుందరి బ్రహ్మాండపురంలో లలితా త్రిపుర సుందరి దేవి యొక్క చరిత్రలో బ్రహ్మాండపురంలో ఉంది. ఇది నాకు కూడా తెలియదు. బ్రహ్మాండపురాన్ని చెప్పేటప్పుడు శాస్త ఇతి జన్మ, మోహిని అవతారం ఎత్తినప్పుడు శివుడు ఆ శివుడు పార్వతి ఇద్దరు కూర్చున్నారు. ఈ శివుడు కోరుకున్నాడు, విష్ణుమూర్తి ఆనాడు అమృత కలశం వచ్చినప్పుడు నువ్వు ఆ మోహిని అవతారం ఎత్తారు కదా, అది చాలా బాగుంది, మళ్ళొక్కసారి కావాలన్నాడు. వద్దురా నాయన, ఎందుకు పని లేక నీ భార్య నీ పక్కకుంది కదా అన్నాడు. వినలేదు శివుడు, మొండి పట్టుపట్టాడు. సరే రాయితావు, తట్టుకుంటావా అన్నాడు. తట్టుకుంటా అన్నాడు. తట్టుకునే శక్తి నీకుంటే నాకు వచ్చిన బాధ ఏంది అని చెప్పి మో ఇక్కడ తిరిగి చూసేటప్పటికి ఎదురుగుండా మోహిని అవతారంతో విష్ణుమూర్తి ఉన్నాడు. వీడికి శివుడికి మండ వేడి అయిపోయింది. ఇక భార్య పక్కకుందనేటువంటి ఒక ఆలోచన కూడా లేదు. ఆ మోహిని ఎంబడి పడ్డాడు. పరిగెత్తుతూ ఉన్నాడు, పరిగెత్తుతూ ఉన్నాడు. ముందు మోహిని వెనుక శివుడు, ముందు మోహిని వెనుక శివుడు. దారుకావనం వరకు, హిమాలయ పర్వతాల్లో ఉండబడేటువంటి ఒక దారుకావనం వరకు పరిగెత్తారు. వెనుక పార్వతి, ఏమయ్యా మొగడా నేనున్నానయ్యా నీకు, ఆ దాన్ని కూడా ఎందుకు పరిగెత్తున్నావు? ఆ పార్వతి మాట ఈయన చెవులనే పడతలేవు. అలా పరిగెత్తి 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 దారుకావనం వరకు పోయేటప్పటికీ దొరకలేదు. శివుడు అలసిపోయాడు. విష్ణుమూర్తి ముందర మోహిని అవతారంలో పరిగెత్తుతున్నాడు, వెనకాల శివుడు పరిగెత్తున్నాడు, ఆ వెనకాల పార్వతి పరిగెత్తుతుంది. శివుడు అలసిపోయాడు. అలసిపోయి అప్పటికి మనస్సు చాలా వైకల్యమైపోయింది, ఉద్రేకం చాలా అయిపోయింది. తన తేజస్సును వదిలిపెట్టాడు. ఎప్పుడైతే శివుడు తన తేజస్సును వదిలిపెట్టాడో ఆ తేజస్సు వెనుక భూమి మీద పడ్డట్టయితే భూమి కాలిపోతుంది, భూదేవి కాలిపోతుంది, భూమి ఉండదు, మళ్ళీ అంతా మొత్తం నీళ్ళు అవుతాయి. ఆ సమయంలోనే దేవతలంతా కూడా ప్రార్థించేటప్పటికీ అప్పుడు ఆ భూమి విష్ణు శివుని యొక్క తేజస్సు ఆ వీర్యం భూమి మీద పడకముందే మధ్యలోనే ఒక శిశువుగా భూమి మీద పడ్డాడు శివుని యొక్క వీర్యం. అప్పుడు ఆ శివుడు మోహిని కలిసి శాస్త, ధర్మశాస్త్ర అని పేరు పెట్టారు. అప్పుడు కృతయుగంలో ఎప్పుడో జరిగినటువంటి ఒక ధర్మశాస్త్ర ఈనాడు మనకు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఆయననే మనం తర్వాత జన్మలో అయ్యప్పగా మనం పిలుస్తున్నాం. అలా అలాంటి అయ్యప్ప స్వామి కూడా మనకు ఇక్కడికి వచ్చాడు. ఇంత భగవంతుని యొక్క దయ వల్ల అందరూ దేవతలు మనకు వచ్చి మన దగ్గర ఉంటున్నారు. సంతోషంగా కార్యక్రమాన్ని చేసుకొని ఆ భగవంతుని యొక్క ప్రసాదం.